Música గొప్పోడు కదా మనకు నచ్చింది ఇచ్చాడని ఆనందపడే లోపే మళ్ళీ తిరిగి వెనక్కి తీసేసుకుంటాడు హ్యాపీనెస్ ఎక్కువగా ఇచ్చేస్తే తనకు లేకుండా పోతుందనుకుంటాడేమో ఆయన కూడా సెల్ఫిషే మనలాగా ఇద్దరు మనుషులు విడిపోతే కష్టంగా ఉంటుంది కానీ ఇద్దరు మనుషులు విడిపోతే బాధగా ఉంటుంది ఇదంతా చెప్పింది నేను బాధ పెట్టడానికి కాదు ఏదో చెప్పాలనిపించింది చెప్పేశానంతే సరే లివ్ ఇట్ ఇంతకీ నేను ఇక్కడికి ఎందుకు పిలిచానంటే మనం ఏదైతే ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అనుకున్నామో ఆ ప్రాబ్లం మళ్ళీ తిరిగి స్టార్ట్ అయింది ఆత్మ మళ్ళీ బయటికి వచ్చిందని దుర్గాబాయి చెప్పింది ఆ ఆత్మ నుంచి నువ్వు తప్పించుకోవాలంటే తప్పనిసరిగా నీ గతం నీకు తెలియాలి నీ గతానికి సంబంధించి ఏదైనా వస్తువు కానీ ఇంకేదైనా నీ ఇంట్లో ఒక్కసారి ఆలోచించగలుగుతావా రే చాలా ఉంది ఏంటి ఏంటి గివ్ మీ ది వాచ్ కార్తికేయ ఈ వాచ్ ఎందుకుంది దీని మీద అంటే నా రక్తం ఎవరిది వాచ్ ఇటుమన్నా నా దగ్గర ఏదో దాస్తున్నారు మీరు రంజని నా మాట విను వాచ్ ఇ ఇచ్చే నా యాక్సిడెంట్ కి ఈ వాచ్ మీద ఉన్న రక్తానికి

నువ్వే చంపావు నేను నీకు అన్ని విషయాలు చెప్పాను కానీ ఈ ఒక్క విషయం మాత్రం దాచానా అది నీకు ఏందని చెప్పాను కదా ఆ టైంలోనే యుఎస్ నుండి నా బిజినెస్ పార్ట్నర్ కౌశిక్ ఫస్ట్ టైం ఇండియా వచ్చాడు బట్ నీలో మాత్రం ఏ మార్పు లేదు ఇంట్లో నా ఫ్రెండ్ ఉన్నాడనే ఆలోచన కూడా లేకుండా తరచూ వాడు ఎదుర్కొండనే నువ్వు నాతో పడేదానివి అది చూసిన కౌశిక్ నా మీద నీకు ఎంత ద్వేషం ఉందో వాడికి అర్థమైంది దాన్ని వాడలుసుగా తీసుకుని నేను ఇంట్లో లేని సమయంలో నీ లోన్లీనెస్ ని తనకు అనుకూలంగా మార్చుకుని నీకు దగ్గరయ్యాడు ఎంతలా అంటే వాడు లేకుండా నువ్వు ఫిజికల్ గా ఒకరోజు నేను ఆఫీస్లో ఉండగా కౌశిక్ మన ఇంటికొచ్చాడు ఏంటి నేను విన్నది నిజమేనా యుఎస్ వెళ్ళిపోతున్నావట అడిగిన దానికి ఆన్సర్ చెప్పు నేను వచ్చిన పని అయిపోయింది సో సో నువ్వు నువ్వు నాతో ఏం చెప్పావు చెప్పావు బిజినెస్ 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 లో మొత్తం ఇక్కడికి షిఫ్ట్ చేసి ఇక్కడే ఉంటానని కదా క్రేజీ ఏదైనా హాబీ ఏంటి జోక్ జోక్ చేస్తున్నావా అది నీ అలా మాట్లాడుకో అలా మాట్లాడితే నాకు ఏదోలా ఉంది నాకు తెలియకుండానే నా లైఫ్ లోకి వచ్చేసా లైఫ్ అంతా కావాలని నువ్వు అనుకున్నావు బట్ నాకు కుదరాలి కదా స్టూపిడ్ గా మాట్లాడుకో నువ్వు నాకు కావాలి నాతోనే ఉండాలి నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతే నేను ఒప్పుకోనంతే హే మన మీద లవర్స్ అన్నట్టు మాట్లాడతావు ఏంటి అంటే పది నిమిషాల సుఖం కోసం ఇంతగా మోసం చేస్తావా మోసమా మోసం గురించి మనం మాట్లాడకూడదాలి ఒకవేళ నేను చేసింది మోసం అయితే నీ హస్బెండ్ కి తెలియకుండా నువ్వు నా దగ్గరికి వచ్చి పడుకోవడం నువ్వు వాడికి చేసింది మోసం కదా చిల్ రంజని కమ్ ఆన్ వదుల కౌశిక్ ఇక నా లైఫ్ లో ఎప్పుడు కనిపించుకో ఆగు రంజని కౌశిక్ వదుల ప్లీజ్ నో కమ్ ఆన్ కౌశిక్ రంజని ప్లీజ్ కౌశిక్ వదుల ప్లీజ్ కమ్ ఆన్ రంజని లిసన్ టు మీ రంజని వదుల కౌశిక్ ప్లీజ్ హే కౌశిక్ ప్లీజ్ ప్లీజ్ కౌశిక్ తన స్లిప్పే కింద పట్టంతో తల పగిలి చనిపోయాడు సడన్ గా టైంలో నేను వచ్చేసరికి మెంటల్ గా అప్సెట్ అయినా నువ్వు భయంతో నేనెంత చెప్తున్నా వెనుకుంటా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయా అప్పుడే నీకు యాక్సిడెంట్ జరిగింది నువ్వు వెళ్ళిపోయాక టెన్షన్లో ఏం చేయాలి నాకు అర్థం కాలేదా ముందుగా బాడీని బాడీ నుంచి తీసేయాలని శవాన్ని కారు డిక్కలో పెట్టి ఊరు బయటికి తీసుకెళ్లి చేశాను బహుశా ఆ టైంలో నేను వాచ్ అక్కడ పడిపోయి ఉండొచ్చు నీకు ముందు చెప్పినట్టు ఆ టైంలో నేను యూఎస్లో లేను నీకోసం వెతుకుతూ ఉన్నానా ఇప్పుడు చెప్పు నేను చేసిన తప్పేంటి ఇంత చేసినా నేను ఈ రోజుకి నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను అంటే ఎన్ని రోజులు నీ వెంట పడిన ఆత్మ నీ చేతిలో హత్య చేయబడి కౌశిక్దన్నమాట అవును దుర్గాబాయి కానీ నేను ఉద్దేశపూర్వకంగా చేయలేదు పొరపాఠం జరిగినా గ్రహపాఠం జరిగినా తప్పు తప్పే పశ్చాత్త అప్పడ్డంత మాత్రాన్న ఆత్మ శాంతించదు ఇప్పటిదాకా నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టింది దేనికో తెలుసా నువ్వు ఏం నేరం చేశావో నీకు తెలియపరచడానికి నీకు జరిగిందంతా తెలిసిపోయింది ఇప్పుడు నువ్వు ఇంకా ఎక్కువ ప్రమాదంలో ఉన్నావు నాకు బ్రతకాలనుంది దుర్గాబాయ్ క్షమించరాని తప్పు చేసినా ఇంకా నన్ను ప్రేమిస్తున్న నా భర్త కోసం అది కాదు దుర్గాబాయ్ ఆత్మనేది ఉండటం నిజమైతే దేవుడున్న మాట కూడా నిజం అలాంటప్పుడు ఏదో ఒక దారి ఉంటుంది కదా నిజమే ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది ఈ సమస్యకి ఓ దారుంది కాకపోతే కష్టంతో కూడుకున్నది అదేంటో చెప్పండి దుర్గాబాయ్ ఎంత రిస్క్ అయినా పర్వాలేదు నేను చేస్తాను ఇక్కడి నుండి దక్షిణాన ఎనభై కిలోమీటర్ల దూరంలో క్రీస్తు శకం పదిహేడవ శతాబ్దానికి చెందిన ఓ అతి పెద్ద పురాతన శివాలయం ఒకటుంది మూడు వందల సంవత్సరాల కిందటికి చెందిన ఆ శివాలయం చాలా శక్తివంతమైనది నిత్యం దీపారాధన జరిగే ఆ గుడి ఓ కారణంగా మూసివేయబడింది ఇక అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ ఆలయంలో దీపారాధన జరగలేదు ఇప్పుడు ఆ దీపం కనుక నువ్వు వెలిగించగలిగితే కౌశికాత్మ నిన్ను వదిలి శాశ్వతంగా వెళ్ళిపోతుంది దీపారాధన చేస్తాను ఇక్కడి నుంచి నువ్వు ఒక్కదానివే వెళ్ళాలి ఆ కౌశికాత్మ నిన్ను గుడి వరకు చేరనివ్వకుండా శతవిధాలా ప్రయత్నం చేస్తుంది జాగ్రత్త బయలుదేరు కంగారు పడాల్సింది ఏం లేదురా టెస్ట్లు అన్ని నార్మల్గానే ఉన్నాయి ఎక్స్రేలో కూడా ఏం లేదు కాకపోతే బీపీ కాస్త రేజ్ అయినట్టుంది దాంతో కళ్ళు తిరిగి స్పృహ తప్పింది ఇంకో పది నిమిషాల్లో స్పృహలోకి వస్తుంది తీసుకెళ్ళిపోవచ్చు మరి తన హస్బెండ్కి ఇన్ఫార్మ్ చేసావా చేశాను బయలుదేరాడంట ఎక్స్క్యూజ్ మీ ఎస్ ఐమ్ రిషి రంజనీ హస్బెండ్ ప్లీజ్ కమ్ మీ గురించి వెయిటింగ్ తనకి ఎలా ఉంది డాక్టర్ నథింగ్ టు వరీ షీఈ్ అవుట్ ఆఫ్ డేంజర్ ప్రెజెంట్ బాగానే ఉంది థ్యాంక్ గాడ్ హాస్పిటల్లో ఉందని కాలుస్తే తనకేమైందో అని చాలా కంగారు పడ్డాను థ్యాంక్ యూ డాక్టర్ థ్యాంక్ యూ సో మచ్ చెప్పాల్సింది కార్తీక్ అంటే మీరేనా మీరే కానీ లేకపోతే మళ్ళీ నా రంజని నేను కలిసేవాడిని కాదేమో తనకి మీకు ఏ పరిచయం లేకపోయినా లో ఉందని తెలిసి సొంత మనిషిలా ఆదరించారు మీ రుణం ఎప్పటికీ తీర్చుకోవాలి మాటలొద్దు లేదండి అవిటి మనిషికి సాయం చేయాలంటే జాలిగా ఉండాలి తెలియని మనిషికి సాయం చేయాలంటే మంచి మనసుండాలి అది మీకుంది థ్యాంక్ యూ ఆయన తను వచ్చేప్పుడు ఒక మాట చెప్పుంటే నేనే మీ ఇంటికి తీసుకొచ్చేవాడిని అంటే వదిని పాపని చూడాలనిపించింది అంటే ఇట్స్ ఓకే ఐ కెన్ అండర్స్టాండ్ డాక్టర్ ఎక్స్ రే ఒకసారి చూడండి ఆల్్రెడీ చూసాను కదా దుర్గాబాయ్ పర్ఫెక్ట్ గా ఉంది మళ్ళీ చూడడానికి ఉంది ఇప్పుడు మళ్ళీ చూడండి ఓ మై ఏంటిది రంజనీ ఎక్స్రేలో టూ కలిసి కనిపిస్తున్నాయి నేను అర్జెంట్గా రంజనీ కలవాలి వదినా ఏమైంది వదినా రంజనీ అది సడన్ గా అంత బలం ఎలా వచ్చిందో తెలియదు కార్తిక్ కౌశిక్ ఆత్మ తన బాడీలో ఉంది నిజం తనిప్పుడు కౌశిక్ శవం ఉన్న చోటకి తీసుకెళ్తుంది ఆ శవం ఆత్మ ఒకటైతే చాలా ప్రమాదం చూడు రిషి నీ ఇప్పుడు నువ్వు మాత్రమే కాపాడగలవు ఆ శవాన్ని ఎక్కడ దాచిపెట్టావో చెప్పు తనకేం కాకుండా నేను చూసుకుంటాను ఏంటి మీరన్నది రిషి రంజిని జరిగిందంత మాకు చెప్పింది మీరేం టెన్షన్ పడకండి తనని కాపాడుకోవడమే మనకు ముఖ్యం కౌశిక్ శవం చెప్పండి ఇప్పుడు ఆలోచించే సమయం లేదు సరే నాతో రండి אין לי פרובלם? אהההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההההה

ఒక పెట్రోల్ బంక్ వస్తుంది అక్కడ నుండి లెఫ్ట్ తీసుకుని ఒక కిలోమీటర్ ముందుకెళ్తే ఒక మరి చెట్టు వస్తుంది అక్కడ పూడ్చిపెట్టారా హలో హాయ్ అక్క ఇప్పుడే హైదరాబాద్ లో ల్యాండ్ అయ్యాను ఇంకో హాఫ్ అన్ అవర్ లో ముందు ఉండబోతున్నా ఓ యుఎస్ నుండి ల్యాండ్ అయిపోయావా వచ్చేసింది ఇంకో హాఫ్ ఎన్ అవర్ లో మీ ముందు ఉంటుంది త్వరగా లేచి రెడీ అవ్వండి সাকাচ্যাস <us> আনানানানানান্যানান. డార్లింగ్ ఎన్ని రోజులైంది నిన్ను చూసి ఎలా ఉన్నావు చూసి చెప్పు స్లిమ్ అయ్యానా ఫ్యాట్ అయ్యానా అడుగుతుంది వెయిట్ గురించి కాదే నీ గురించి బాగున్నాను ఇంతకి నువ్వెలా ఉన్నావు నువ్వు వెళ్ళినప్పుడు కుమారిగా ఉన్నాను ఇదిగో ఇప్పుడు ఇలా శ్రీమతి నయ్యా మ్యారేజ్ అయ్యాక కాస్త లావు కూడా అయ్యావు బావగారు దగ్గరుండి తినిపిస్తున్నాడు

ఓన్లీ అప్పుడు మిస్ అయినవన్నీ ఇప్పుడు ఫుల్ఫిల్ చేసేస్తాను మళ్ళీ పెళ్లి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తావా ఏంటి ఇంకా ముందెళ్ళి ఫ్రెష్ అవ్వు టిఫిన్ చేస్తూ మాట్లాడుకోవచ్చు ఓకే బాయ్ బాబా నేను రెడీ ఈరోజు ఏంటి స్పెషల్ చెప్పుకో చూద్దాం సాంబార్ ఇడ్లీ నీకు ఇష్టమని నేనే స్పెషల్ గా రెడీ చేశానే అసలు ఏది మర్చిపోలేదే సాంబార్ ముందు తినే నేను తర్వాత మరి బావా అదిగో అక్కడ ల్యాప్టాప్ తో కుస్తీ పడుతున్నాడు బావా ఉండు నిప్పు అని చెప్తాను ఏంటి బావా ఎప్పుడు వర్కేనా యుఎస్ నుంచి మందులు వచ్చింది కంపెనీ ఇద్దాం కబుర్లు చెప్దామని లేదా పద ముందు పద జమ్మ చెప్తున్నానా అర్జెంట్ ఆఫీస్ వర్క్ ఆఫీస్ వర్క్ లేదు ఏమీ లేదు రా ముందు టిఫిన్ చేద్దాం రా కూర్చో ఫస్ట్ ఇడ్లీ సెకండ్ సాంబార్ ఆ బావ వన్ మినిట్ మళ్ళీ ఏంటి సెల్ఫీ వీడియో మనం గడిపిన స్వీట్ మెమరీస్ అన్ని కెమెరాలో క్యాప్చర్ చేస్తున్నాను నేను యుఎస్ కి వెళ్ళాక చూసుకోవడానికి బాగుంటుందని బావా కాంబినేషన్ ఎలా ఉంది ఇంకా కొత్త కొత్త టేస్ట్ లో చాలా చూపిస్తాను బావా ఏంటక్క గార్డెనింగ్ అంతా నువ్వు ఒకదానివే చేస్తున్నావు చాలా రోజులైందే సండే కదా అవునక్క ఇంత పెద్ద ఇంట్లో మీరిద్దరే ఉంటున్నారు పని వాళ్ళని పెట్టుకోవచ్చు కదా నాకు ఇష్టం లేదే మ్యారేజ్ అయిన దగ్గర నుంచి తన పనులన్నీ చూసుకోవాలని నా కోరిక మార్నింగ్ ఇచ్చే బెడ్ కాఫీ నుంచి నైట్ డిన్నర్ దాకా తనకేం కావాలన్నా సరే అన్నీ నేనే దగ్గరుండి చూసుకోవాలి అదే నాకు ఇష్టం అప్పుడే నాకు హ్యాపీగా ఉంటుంది అమ్మా శివరంజని నువ్వు ఈ జనరేషన్లో లో ఉండాల్సిన దానివి కాదు ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ పుట్టాల్సిన దానివి అది నేను చూసుకుంటానా సారీ సారీ ఏంటల్ ఇది కొంచెం చూసుకోవచ్చు కదా చూసుకోలేదు బావా కావాలని చేసావు కదా నువ్వు ఉండు నిప్ప అని చెప్తాను అక ఈ ఫోన్ పట్టుకో పట్టుకోవాళి నువ్వు కావాలని చేసావు

అక్క నిజంగా చాలా లక్కీనే ఇంత మంచి భర్త దొరికినందుకు నీకన్నా ముందు నేను బావం చూసుంటే నిన్ను పక్కకు తోసేసి నేను పెళ్లి చేసుకునేదాన్ని ఇంకా కొత్త కొత్త టేస్ట్లు చాలా చూపిస్తాను బావా బావా నీకన్న ముందు నేను భావం చూసుంటే నిన్ను పక్కకు తోసేసి నేను పెళ్లి చేసుకునేదాన్ని బావా తుప్పడి కప్పుకోవచ్చు కదా ఓకే బావా గుడ్ నైట్ గుడ్ నైట్ లెవెన్ అవుతుంది ఇంకా ఏం రాలేదేంటి ఫోన్తో పాటు ఏదో ఒక రోజు నన్ను కూడా మర్చిపోతారు స్నానం చేయడం ఎవరు షూట్ చేశారు మొత్తం చూసేసావా చూసేశావా మాట్లాడేంటండి తను స్నానం చేస్తున్న వీడియో మీ ఫోన్లో నీ డౌట్ నేను క్లారిఫై చేస్తా నీకు విషయం చెప్పాలని ఫోర్ డేస్ నుంచి ఫోర్ ఫుల్ బాటిల్స్ తాగా అయినా ఎక్కట్లేదా కానీ ఇంత సింపుల్గా ఈ మ్యాటర్ నీకు తెలిసిపోతుందని అస్సలు అనుకోలేదా మగాడి మాటలు మైండ్ మీద పనిచేస్తాయి ఆడదాని మాటలు మనస్సుని డిస్టర్బ్ చేస్తాయి అదే ఆ రోజు వల్లి ఓ మాటందే రెస్టారెంట్లో నీకంటే బావ నాకు ముందు పరిచయం అయ్యుంటే డెఫినెట్ పెళ్లి చేసుకునే తనని ఆ మాట ఎందుకందో కానీ ఇక్కడ బాగా కిరికేసింది ఆపండి చాలు చెప్పడానికి కొంచెం కొంచెమైనా సిగ్గుండాలి ఏదో బావ కదా అని సరదాగా తనంటే తను ఏ ఉద్దేశంతో చెప్పినా నా ఉద్దేశం మాత్రం మారిపోయింది అయినా నేనేం దాంతో ఎఫైర్ పెట్టుకుంటానని చెప్పట్లేదు కదా పెళ్లి చేసుకుని లైఫ్ పార్ట్నర్ని చేసుకుంటానని చెప్తున్నాను సింపుల్ అసలేం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా మీకు తనకి ఎలాగో అమ్మ లేరు మనమే మంచి పర్సన్ చూసి మ్యారేజ్ చేయాలి ఒకవేళ మనమే దగ్గరుండి పెళ్లి చేసినా చేసుకోబోయేవాడు చెడ్డవాడైతే అందుకే నేనే చేసుకుంటే ముగ్గురు హ్యాపీగా ఉండొచ్చు ఏ ప్రాబ్లం ఉండదు చెప్పు తనతో నువ్వు మాట్లాడతావా నన్ను మాట్లాడమంటావా బావా నువ్వు ఏం టైంకొచ్చాగుతుంది ఒక్క నిమిషం మీ ఎక్కతో డిస్కషన్ అయ్యాక నీ దగ్గరికి వస్తా వెయిట్ చెప్పవే నువ్వు మాట్లాడతావా నన్ను మాట్లాడమంటావా బాబా ఏం జరుగుతా